నమస్కారం. ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఈ వీడియో వచ్చేసి క్రియేటివ్ మ్యాసివ్ డూప్లికేషన్లో పార్ట్ 3 వీడియో ఉంది. ఈ వీడియోలో కూడా మనం మ్యాసివ్ డూప్లికేషన్కి బాగా ఉపయోగపడే టాపిక్ గురించి మనం మాట్లాడబోతున్నాం. ఈ టాపిక్ వచ్చేసి తెలుసుకునే ముందు ఎవరైతే ఈ వీడియోని కొత్తగా చూస్తున్నారో డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో మంచి నాలెడ్జ్ గెయిన్ చేయడానికి కానీ, డైరెక్ట్ సెల్లింగ్ నాలెడ్జ్ని ఉపయోగించుకొని ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో మీరు ఒక ఉన్నత స్థాయికి ఎదగాలనుకుంటే దానికి సంబంధించిన మంచి మంచి వీడియోస్ అన్నీ కాన్సెప్ట్ బేస్డ్ డెప్త్ నాలెడ్జ్తో చాలా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎవరైనా ఈ వీడియోస్ కొత్తగా చూసినట్లయితే వాళ్ళు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్స్ అనేవి మీకు రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఎవరైతే డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం ద్వారా మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకొని వాళ్ళు కూడా డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో ముందుకు సాగడానికి చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి లేట్ చేయకుండా మనం వీడియో స్టార్ట్ చేసుకుందాం. ఈ వీడియోలో మనం స్టెప్ 3 అయినటువంటి కమిట్మెంట్ గురించి మనం మాట్లాడుకుందాం. ఈ కమిట్మెంట్ అంటే ఏంటో ఒకసారి చూద్దాం. అది మ్యాసివ్ డూప్లికేషన్కి ఎలా ఉపయోగపడుతుందో కూడా ఒకసారి మనం తెలుసుకుందాం. చూడండి, కమిట్మెంట్ అంటే winners can tell you where they are going. అంటే ఎవరైతే విన్నర్స్ ఉన్నారో, ఈ దునియాలో ఎవరైతే సక్సెస్ఫుల్గా విన్ అయ్యారో వాళ్ళందరూ ముందు ఏం చేస్తారంటే వాళ్ళు గమ్యస్థానాన్ని ముందే డిసైడ్ చేసుకుంటారండి. ఇప్పుడు సపోజ్ ఒక ఎగ్జాంపుల్గా రీసెంట్గా గుకేష్ దొమ్మరాజు 18 సంవత్సరాలకే మనకి వాళ్ళ వరల్డ్ చెస్ ఛాంపియన్గా ఎదిగారు. అతను 6-7 సంవత్సరాలు టైంలోనే నేను అతి తక్కువ వయసులోనే వరల్డ్ ఛాంపియన్ అవుతానని చెప్పి ముందుగానే వీడియోలో చెప్పడం జరిగిందండి. అది మనకి తెలుసు. విన్నర్స్ ఎప్పుడు కూడా అలా ముందు చెప్తారండి. చెప్పిన తర్వాత ఏం చేస్తారంటే what they plan to along the way చెప్పిన తర్వాత ఏదైతే వాళ్ళు గమ్యస్థానానికి ఒకటి నిర్ణయించుకున్నారో ఆ గమ్యస్థానానికి ఎలా చేరుకోవాలనేది వాళ్ళు ప్లాన్ రాసుకుంటారు. అది నలుగురితో షేర్ చేసి ఆ చివరికి ఆ గమ్యస్థానం అనేది రోజు పనిచేస్తూ ఆ గమ్యస్థానాన్ని అనేది రీచ్ అవుతారండి. ఇంకా మనం కమిట్మెంట్ అనేది, ఈ డూప్లికేషన్ అనేది చాలా క్రూషియల్గా ఇంపార్టెంట్గా మనం చెప్పుకోగలుగుతున్నాం. మెనీ పీపుల్ ఏమంటారంటే, చాలామంది డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్న వాళ్ళు I'm really interested, want to, I hope, I'm ready to be a master duplicator ఇలా చెప్తారండి. అంటే ఏంటంటే నేను రియల్గా ఇంట్రెస్ట్ ఉంది నాకు డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ చేయాలని, లేకపోతే నేను I want to become a successful rank holder in a direct selling industry, అంటే నేను కూడా ఈ ఇండస్ట్రీలో ఒక మంచి ర్యాంక్ తీసుకుంటాను అని నేను అవ్వగలను, I'm ready to be master duplicator. ఈరోజు లాగిన్ తీసుకుంటే రేపు నేను 100 మందిని మన టీంలోకి రిక్రూట్ చేయగలను, ఇలా చెప్తూ ఉంటారండి. But there is a huge difference between interest and commitment. కానీ ఇంట్రెస్ట్కి కమిట్మెంట్కి చాలా డిఫరెన్స్ ఉందండి. ఆ ఇంట్రెస్ట్కి కమిట్కి డిఫరెన్స్ ఏంటో ఒకసారి మనం తెలుసుకుందాం. ఇంట్రెస్ట్ ఉంటే ఎలా ఉంటుందో, కమిట్మెంట్ ఎలా ఉంటారో డిఫరెన్స్ ఏందో మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. When someone says to me, I know you are fully committed. ఎవరైతే నాకు చెప్తున్నారో I know they are not fully committed. Direct selling leaders ఉంటారు కానీ టాప్ లీడర్స్, వాళ్ళు చెప్తున్నప్పుడు వాళ్ళకి తెలుసు ఫుల్లీ కమిటెడా కాదని. When someone is interested in doing something, they are do it only when it is committed. చూడండి, ఇంట్రెస్ట్కి నేను మంచి ఎగ్జాంపుల్ ఇస్తాను. ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో ఏదైనా ఒక పని చేయాలని డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో, వాళ్ళు ఏం చేస్తారంటే ఆ పనిని వాళ్ళకి కన్వీనియంట్గా కానీ ఈజీగా కానీ వాళ్ళ టైంకి టైం షెడ్యూల్ ఫిక్స్ అయితేనే చేస్తారండి, ఇంట్రెస్ట్ ఉంటే అది కూడా. But when someone is committed to do something, కానీ కొంతమంది కమిటెడ్గా ఉంటారండి, వాళ్ళు మాత్రం అనుకున్నారంటే ఏమైనా చేద్దామని, they will not accept any excuse. వాళ్ళు ఇంకా ఏం ఎక్స్క్యూజ్ తీసుకురారండి. వాళ్ళకి కావాల్సింది అల్టిమేట్గా రిజల్ట్. కమిట్మెంట్ అంటే రిజల్ట్ వచ్చేంత వరకు పనిచేస్తూనే ఉంటారు. ఈ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, ఈరోజు ఏదైనా ఒక అనుకోనిది జరిగింది అనుకోండి, సపోజ్ ఏదైనా ఫ్యామిలీతో సినిమాకి వెళ్ళాలా, ఆ రోజు ఒక ప్లాన్కి ఆల్రెడీ ఇన్విటేషన్ వచ్చింది. మెయిన్గా దేనికి ఇస్తారు ప్రిఫరెన్స్? సినిమాకి ఇస్తారు. ఫ్యామిలీతో ఎలా నేను ప్లాన్ చేసుకున్నాను, ఈ రోజు రావడానికి అవ్వట్లేదు అని చెప్తారు. కానీ కమిటెడ్ పీపుల్ ఏం చేస్తారు, ఎన్ని అవాంఛన అవరోధాలు వచ్చినా కానీ వాళ్ళు రిజల్ట్ ఆల్రెడీ ఒక విజన్ సెట్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఎటువంటి ఎక్స్క్యూజ్ ఉండదు. ఖచ్చితంగా కమిటెడ్ ఉన్న వాళ్ళు ఎక్స్క్యూజ్ లేకుండా వర్క్ చేస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టైం ఉన్నప్పుడు, వాళ్ళు ఫ్రీగా ఉన్నప్పుడు అది ఈజీ అయితే వర్క్ చేస్తారండి. ఇది ఇంట్రెస్ట్ కమిట్మెంట్ మధ్య డిఫరెన్స్. మీరు ఇంట్రెస్ట్గా కమిటెడ్గా ఈ రెండింటిలో ఎలా పనిచేస్తున్నారో డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో కామెంట్ రూపంలో తెలపండి. So when you are leading someone, direct selling industry అనేది మనం ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్తో పనిచేసే ఒక అద్భుతమైన ఇండస్ట్రీ అండి. అలాంటి ఇండస్ట్రీలో నువ్వు పనిచేస్తున్నప్పుడు work only with the commitment. నువ్వు ఒక కమిట్మెంట్ పెట్టుకొని వర్క్ చేస్తే desires, hopes, wishes, interest have no power behind. చూడండి, ఎప్పుడైతే మీరు ఒక కమిట్మెంట్తో సమ్మన్ని లీడింగ్ చేయాలనుకుంటున్నారు కాబట్టి డిజైర్స్, హోప్స్, విషెస్, ఇంట్రెస్ట్ వాటికి ఏం పవర్ లేకపోయినా మీ కమిట్మెంట్ వాటిని ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది. If you are going to really work this business, నిజంగా 100% ఈ బిజినెస్ నేను ఖచ్చితంగా టేకప్ చేస్తాను అంటే you need to put a commitment. ఖచ్చితంగా మీరు కమిట్మెంట్తో వర్క్ చేయాలి. Not maybe, not perhaps, not someday, not I did like want to, I hope it will work. చూడండి, ఈ రోజు కాదు, ఇప్పుడు కాదు, ఎప్పుడో ఒక రోజు ఖచ్చితంగా అవుతుందండి. ఎప్పుడో ఒక రోజు ఖచ్చితంగా మీరు రిజల్ట్ వస్తుంది. ఆ రోజు ఏంటి అంటే someday come after right Sunday or before Monday. ఆ రోజు ఆ సమ్డే చెప్తున్నాను కదా ఒక రోజు వస్తుందని, అది నెక్స్ట్ ఆదివారమా నెక్స్ట్ సోమవారం అని కాదండి. నేను ఏ రోజుని చెప్పలేను, కానీ ఖచ్చితంగా ఒక రోజు అనేది క్యాలెండర్లో మీరు అనుకున్న స్థాయికి రీచ్ అవుతారు. ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీని నమ్మి డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో మీరు కమిటెడ్గా పనిచేస్తూ మిమ్మల్ని మీరు లీడ్ చేసుకుంటూ మీరు మీ టీంతో పాటు వాళ్ళని లీడ్ చేస్తూ మంచి నాలెడ్జ్ ఇస్తూ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి రెగ్యులర్గా అప్డేట్ ఇస్తూ వాళ్ళని నడిపిస్తూ మీరు నడుస్తూ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో కమిటెడ్గా వర్క్ చేస్తే ఖచ్చితంగా మీరు ఏదైతే ఒక గోల్ పెట్టుకొని ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీకి వచ్చారో అంటే గోల్ మొత్తం ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారండి. A committed leader needs to declare the commit. ఎప్పుడైతే మనం ప్లాన్ చెప్తారో చాలామంది ప్రజెంటేషన్స్ అయిపోయిన తర్వాత డిక్లరేషన్ అనేది ఇవ్వట్లేదండి. ఈ డిక్లరేషన్ ఇస్తే ఏమవుతుందంటే చూడండి, కమిటెడ్ లీడర్ గుకేష్ దొమ్మరాజు తీసుకుంటే డిక్లరేషన్ ఇచ్చారండి, అతి చిన్న వయసులోనే నేను వరల్డ్ ఛాంపియన్ అవుతాను. ఆ డిక్లరేషన్ ఇచ్చాడు కాబట్టి ఆ డిక్లరేషన్కి తగ్గట్టు వర్క్ అతను చేశాడు కాబట్టి ఒక అతి చిన్న వయసులోనే వరల్డ్ చెస్ ఛాంపియన్గా నిలిచాడండి. ఏ కమిటెడ్ లీడర్ కూడా డిక్లరేషన్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. ఎక్కడ ఇవ్వాలంటే నాలుగు గోడల మధ్య కదండి, తను తీసుకొచ్చిన స్పాన్సర్ ముందు, అతని టీం ముందు ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వాలి. ఎప్పుడైతే డిక్లరేషన్ ఇస్తాడో ఆ డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత అది నిలబెట్టుకోవాలి కాబట్టి ఖచ్చితంగా దానికోసం పనిచేస్తారు. కాబట్టి ఎవరైతే ప్రజెంటేషన్ అయిపోయిన తర్వాత డిక్లరేషన్ ఇవ్వట్లేదో ఇప్పటి నుంచి అయినా వాళ్ళ ప్లాన్ ప్రజెంటేషన్స్ తర్వాత ఖచ్చితంగా మీ టీంని మీరు మీ స్పాన్సర్స్తో కూడా డిక్లరేషన్ తీసుకోండి. తీసుకుంటే రిజల్ట్స్ అనేవి చాలా బాగుంటాయి. ఒక్కసారి దీన్ని ట్రై చేయండి. It's not enough to say I'm planning to be leader in a company. చాలామంది చెప్తారు నేను ఈ కంపెనీలో పెద్ద లీడర్ అవ్వడానికి ప్లాన్ చేస్తున్నాను అంటారు. అలా అనడం చాలా కరెక్ట్ కాదండి. అంత కాన్ఫిడెన్స్ లెవెల్తో మీరు ప్లానింగ్ అంటున్నారు కానీ నా అవుతానని చెప్పలేకపోతున్నారు. అందులో కమిట్మెంట్ లోపం ఎంతో కొంత ఉంది. They need to use a word commitment. రేపటి నుంచి ఎప్పుడైతే మీరు ప్లాన్ ప్రజెంటేషన్స్ కానీ, లేకపోతే మీరే ఒక మీటింగ్ని ఆర్గనైజ్ చేస్తున్నారు, మీరే హోస్ట్గా తనకి ఒక ఇన్ఫర్మేషన్ని మీ టీంకి షేర్ చేస్తున్నట్లయితే I'm planning అనే వర్డ్ యూజ్ చేయకండి, కమిట్మెంట్ అనే వర్డ్ అనేది యూజ్ చేయండి. ఆ కమిట్మెంట్ అనే వర్డ్ యూజ్ చేయడం ద్వారా ఆ వర్డ్ అక్కడున్న పీపుల్లో కాన్ఫిడెన్స్ని, కోచింగ్ని, డూప్లికేషన్ని చాలా స్ట్రాంగ్ చేసే అవకాశాలు ఉన్నాయండి. Get an agreement they are going to declarations for other people to hear. ఈ డిక్లరేషన్స్ అన్నీ నాలుగు గోడల మధ్య కాకుండా ఒక పెద్ద మీటింగ్లోనే డిక్లరేషన్స్ తీసుకోండి. ఇప్పుడే ఆ డిక్లరేషన్ కొద్దీ వాళ్ళు పనిచేయాలని ముందుకు వస్తారు. A winner leader always tell where they are going. Winner కానీ లీడర్ కానీ వాళ్ళందరూ ఎక్కడి తన గమ్యస్థానాన్ని ముందుగానే ఫిక్స్ చేసుకుంటారు. They say I'm committed to earn my car in next year. చూడండి, కొంతమంది ఇలా చెప్తా ఉంటారు, నెక్స్ట్ ఇయర్లో నేను కారు కొంటాను. I'm committed to earning 80,000 per a month in next 6 months. When you say committed, results in time will follow. ఎప్పుడైతే మీరు కమిట్మెంట్గా ఒక గోల్ పెట్టుకున్నారో ఆ గోల్ కోసం వర్క్ చేయడం జరుగుతుంది. ఆ గోల్ కోసం మీరు వర్క్ చేస్తే ఖచ్చితంగా ఆ గోల్ అనేది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వీడియో అనేది మనం ఫర్దర్ వీడియోస్లో డిస్కస్ చేసుకుందాం. ఇంకా ఈ మాస్ డూప్లికేషన్ గురించే మాట్లాడాల్సిన డెప్త్ నాలెడ్జ్ చాలా ఉంది. దాని గురించి మీకు ఫర్దర్గా వీడియోస్ నేను ప్రమోట్ చేస్తాను ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. చూసిన తర్వాత ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో మీకు కామెంట్ చేయండి. మీరు చేసిన కామెంట్స్, షేర్స్, లైక్స్ అండ్ సబ్స్క్రైబ్సే నాకు సపోర్ట్గా ఉంటుంది. కాబట్టి నా వీడియోని, నా ఛానల్ని చూసి ఆదరించి సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను.